అందరికీ నమస్కారం అండి. కొబ్బరి ఉండలు చూసేయండి నేను చేసే విధానం.
కొబ్బరి లౌజ్ అండి. కొబ్బరి ఉండలు బెల్లం వేసి చేయటం. 3 చిన్న చెంబుతో 3 తీసుకున్నానండి. ఇది బెల్లం వచ్చేసరికి 1.5 తీసుకున్నాను. బెల్లం కట్ చేశాను. ఇదిగో ఈ చెంబు తీసుకున్నాను, చిన్న చెంబు. నువ్వులు కొంచెం బాగుంటాయి, పంటి కింద పడితే హెల్తీ కదా. ఈ కొబ్బరిలో ఒక 12 యాలకులు మిక్సీ పట్టేటప్పుడే వేసానండి. ఇది దీంట్లో కొంచెం ఆవు నెయ్యి వచ్చేసరికి ఒక 100 గ్రాములు వేసేస్తున్నాను వేపుకోవడానికి. మనము పాకానికి ఇది వేగుతూ ఉంటుంది. పక్కన బెల్లం కొంచెం వాటర్ వేసేసి ఒక పావు గ్లాస్ వాటర్ వేసి పక్కన పెట్టుకుంటే కరుగుతూ ఉంటుంది. ఇది వేపుకుంటుండొచ్చు, త్వరగా అయిపోయిద్ది. ఇద్దండి వాటరు. ఇద్దండి కొంచెం గోధుమ రంగు కలర్ వస్తుంది కదా, అలా వచ్చేదాకా విప్పుకుంటూనే ఉండాలి, అలా పెడుతూనే ఉండాలి, ఆపకూడదు. ఇంకా కొంచెం రావాలి. ఇద్దండి బ్రౌన్ కలరు ఇంకొంచెం రావాలండి, వస్తే బాగుంటుంది. చూడండి పొడి పొడి రాలుతుంది. ఇప్పుడు వేసుకుందాం, పాకం కాగుతుంది చూడండి. ఇద్దండి ఆ వాటర్ అంతా తగ్గిపోవాలి, మనకి బాగా చిక్కబడిపోవాలి. వేసి కలుపుతున్నాను, అదంతా వాటర్ తగ్గితే. ఇద్దండి కలబెడుతూ ఉన్నాను, ఇంకా వాటర్ ఉంది. లేత కొబ్బరి కాబట్టి టైం పడుతుంది కొంచెం. ఇద్దండి బాగా వచ్చింది, కొంచెం మెత్తగా ఉంది. ఇది చల్లారి పెట్టుకుంటే సరిపోయింది. ఇప్పుడు నువ్వులు వేసుకొని కలబెట్టుకొని ఆఫ్ చేసుకుంటాను.
ఇద్దండి ఉండలు చాలా బాగా వచ్చాయండి. ఇంకా ఆరాలి, చాలా బాగా వచ్చాయి. తీపి అనేది చాలా సరిపోయింది, అసలు చాలా బాగా వచ్చింది. లేడీస్ కొబ్బరి ఎక్కువ వాడాలండి, నడుములు గట్టితనము, నువ్వులు కూడా నడుములు గట్టి పడాలి అంటే ఖచ్చితంగా కొబ్బరి ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. వీలైనంత వరకు కొబ్బరి ఎక్కువ తినండి, ఆకుకూరలు కొబ్బరి మంచిదనమాట హెల్త్కి. బాయ్ అండి, thank you for watching.